My dear friends, my dear masters and my dear gods, ముగ్గురు మహిళల గురించి మనం, మహామహిళల గురించి మనం తెలుసుకుంటున్నాం. పార్వతి, సరస్వతి, లక్ష్మి. పార్వతి అంటే ధ్యానం, ధ్యానం తప్ప ఇంకోటి కాదు పార్వతి అంటే. సరస్వతి అంటే మూడు, ఒకటేమో వీణ, రెండవదేమో వాక్కు, మూడవది పుస్తకాలు. పార్వతి అంటే only meditation, nothing but meditation. Morning meditation, afternoon meditation, evening meditation, night meditation. Before birth meditation, during birth meditation, during death meditation, after death meditation. Saraswati అంటే మూడు: వీణ, సితార్, వయలిన్, మృదంగం, తబలా, ఫ్లూట్, గాత్రం, మ్యూజిక్. That is Saraswati. వాక్కు సరిగ్గా ఉండాలి, మాట్లాడగలిగితేనే మాట్లాడాలి, అవసరం ఉంటేనే మాట్లాడాలి, లేకపోతే నోరు మూసుకోవాలి. ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి, ఎలా మాట్లాడాలో అలానే మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలో అప్పుడే మాట్లాడాలి. Otherwise the mouth should be shut. నోరు ఇప్పితే సరిగ్గా మాట్లాడాలి. నోటిలోని మాట అంట ఆత్మ యొక్క ఆత్మయ్య అంట, పనికిరాని మాటలంట వద్దు వద్దు వద్దంట. మాట శుద్ధి ఉండాలిరో ఆత్మసిద్ధి కలగాలిరో. మాట శుద్ధి లేకుండా ఆత్మసిద్ధి ఎలా వస్తుంది? ధ్యానం రాకముందు నోటి నిండా అశుద్ధ మాటలే, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, ఎందుకు నోరిప్పాడో తెలియదు. నోటి నిండా అశుద్ధమున్న సమాజం. సరస్వతిదేవి వాణి, వాక్కు ఎలా ఉండాలి? వాక్కు ఏదైనా ఒక పని లక్ష్యం పెట్టుకుంటే సాధిస్తాం, లక్ష్యమే లేకపోతే ఏం సాధిస్తాం జీవితంలో? ఏమిటి లక్ష్యము? సరస్వతీ దేవిలా ఉండడమే లక్ష్యము. ఏ జన్మలోనైతే ప్రతి వాక్కు సరిగ్గా ఉంటుందో ఆ జన్మే ఆఖరి జన్మ అవుతుంది. మీ వాక్కు సరిగ్గా ఉందో లేదో మీకే తెలుస్తుంది. అపస్వరంగా ఉందా, సుస్వరంగా ఉందా, శాస్త్రీయంగా ఉందా, అశాస్త్రీయంగా ఉందా, కళాత్మకంగా ఉందా, కళావిహీనంగా ఉందా, మీకే తెలుస్తుంది. ప్రతి వాక్కు కళాత్మకంగా, శాస్త్రీయంగా, ఉభయకుశలోపరిగా, సర్వకుశలోపరిగా ఉండాలి. When every word that comes out of your mouth is perfect, you are living in the final lifetime. As long as you are not perfect in your mouth, you keep coming back again and again. పునరపి జననం పునరపి మరణం. ఎంతో సాధన చేస్తే కానీ వాక్కు సువాక్కు కాదు, వాణి సువాణి కాదు, మనం సరస్వతి కాము. అభ్యాసం లక్ష్యము, అభ్యాసము. మన లక్ష్యం ఏంటి? సరస్వతి దేవిలా ఉండాలి. That is our goal. What is Saraswati? Saraswati is these three things. Saraswati is music, Saraswati is right speech, And Saraswati is books. ఏది చదువుతామో అదే మస్తిష్కంలో ఉంటుంది, ఏది చదువుతామో అదే నోట్లోంచి వస్తుంది. మనం సాంబార్ తిన్నాం అనుకోండి, చెయ్యి ఏం వాసన వస్తుంది? సాంబార్ వాసన వస్తుంది. ఏది తింటామో అది శరీరంలో వస్తుంది, ఏది వింటామో ఏది చదువుతామో అది ఆత్మలో ఉంటుంది. ఆత్మలో ఏది ఉందో అదే నోట్లోంచి బయటకు వస్తుంది. ఆత్మ యొక్క ఆత్మ అంటే నోటిలోని మాట అంట. పనికిరాని మాటలంటే వద్దు వద్దు అని అంటే పనికిరాని వాడే పనికిరాని మాటలు మాట్లాడతాడు, పనికొచ్చేవాడు పనికొచ్చే మాటలే మాట్లాడతాడు. Saraswati, three things: music. Saraswati is right speech. Saraswati is reading books, స్వాధ్యాయం. తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధాన క్రియాయోగ. క్రియాయోగం అంటే ఏమిటంటే మూడు. తపస్సు అంటే మెడిటేషను, స్వాధ్యాయం రీడింగ్ బుక్స్, ఈశ్వర ప్రణిధానం అందరిలోనూ దేవుణ్ణి చూడడం, అందరిలోనూ భగవంతుని చూడడం, ఈశ్వర ప్రణిధానం. Everything is godhood. తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానం క్రియాయోగ. తపః అంటే తగ్గించుకోవడము. ఏంటి తగ్గించుకోవడము? ఆలోచనలు తగ్గించుకోవడము. కోరికలు కాదు, ఆలోచనలు. కోరికలు తప్పు లేదు, ఆలోచనలు తప్పు ఉంటుంది. ఈ ఆధ్యాత్మిక తెలియని వాళ్ళు ఏం చేస్తారు? కోరికలు తగ్గించుకో. నాకు కోరికలు ఉన్నాయి, 190 లక్షల కోరికలు ఉన్నాయి, కానీ వ్యర్థపు ఆలోచన ఒక్కటి కూడా లేదు, గుర్తుంచుకోండి. కోరికలు తగ్గించవలసింది వ్యర్థపు ఆలోచనలు, వ్యర్థపు మాటలు. వ్యర్థపు ఆలోచనలు ఎలా తగ్గించుకుంటాము? ధ్యానం ద్వారా. వ్యర్థపు మాటలు ఎలా తగ్గించుకుంటాము? మౌనం ద్వారా. ఎంతో ధ్యానం చేస్తే కానీ వ్యర్థపు ఆలోచనలు పోవు, ఎంతో మౌనం ఉంటే కానీ వ్యర్థపు మాటలు పోవు. అందుకే మన 18 సూత్రాల్లో మౌనం ఒక సూత్రం. ఎందుకు నోరిప్పాలి? Why should you open your mouth? నువ్వేం గొప్పవాడువా? యాక్చువల్లీ ఎంత గొప్పవాడైతే అంత నోరు మూసుకుని కూర్చుంటారు. అప్పుడు నోట్లోని మాటలు కరెక్ట్గా వస్తాయి మౌనం ద్వారానే. అవతార్ మెహర్ బాబా 40 సంవత్సరాలు మౌనంలో కూర్చున్నాడు మెహర్ బాబా. మరి మనకేం పోయే కాలం? కోరికలు కాదు తగ్గించవలసింది, వ్యర్థపు మాటలు, వ్యర్థపు ఆలోచనలు. పార్వతి, సరస్వతి, లక్ష్మి. పార్వతి అంటే ఒకటే ఒకటి ధ్యానము, ఇంకోటి లేనే లేదు అక్కడ. Nothing else is there apart from meditation. ధ్యానం నిర్విషయం మనః, మనసు నిర్విషయం చేసుకోవడమే ధ్యానం. నో థాట్స్, వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి. కూర్చుండగా కూర్చుండగా ఇంకా రావు అవి, అవే రావు. ఎందుకు వస్తాయి అవి? వచ్చి వచ్చి అలసిపోతాయి, అవి రావు, ఇంకా రావు. అప్పుడు నిర్మలంగా ఉంటుంది. అది పార్వతీదేవి. నిర్మలంగా నో ఆలోచనలు ఉండేది పార్వతీదేవి, సరైన మాటలు ఉండేది Saraswatidevi.
Thank you very much.